నమస్తే. స్పందన పదహారవ వార్షికోత్సవ సంచిక కోసం శ్రీమతి పోలాప్రగడ రాజ్యలక్ష్మి గారు రచించిన కవిత. విశ్వావసు వచ్చింది. అందరి మనసులు ఆనందంతో అలరిస్తున్నాయి. క్రొంగొత్త ఆలోచనలను, అవకాశాలను అందంగా అమర్చుకొని ప్రతి మనిషిని నిత్యశ్రీగా తీర్చిదిద్దాలని పూల పడవలో వచ్చింది విశ్వావసు. ఎందరో మహానుభావులు విశ్వశ్రేయస్సు కోరే ఈ సంవత్సరం చాలా గొప్పదని చెప్తారు. క్రొంగొత్త కోరికలు పూలై పూసి జీవితాలను అందంగా మలచి మురిపించి కొత్త కొత్త కోరికలతో అల్లుళ్లతో, కూతుళ్లతో, కొడుకులతో, కోడళ్లతో కలిసి ఉగాది రోజు గడపాలని మనసు ఉబలాట పడుతోంది. విశ్వావసులో సరస్వతీమాత అందరినీ మంచి అవకాశాలతో వరిస్తోంది. అన్ని దేశాలలో కంటే మన దేశం విద్యావేత్తలతో, సైంటిస్టులతో విలసిల్లుతోంది. ఆమె ఆశీస్సులతో, స్నేహభావంతో, విజ్ఞానంతో, వివేకంతో మసలుకుంటూ కక్షలు మాని కలిసిమెలిసి ఉందాం. ఇంకెంతో ఉన్నత స్థాయికి ఎదగడానికి ప్రయత్నిద్దాం. ఇదండి రాజ్యలక్ష్మి గారి కవిత. మీ అభిప్రాయాలను తప్పక కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ధన్యవాదాలు. ఝాన్సీ.